ప్రింట్ మీడియా సోదరులకు, పత్రికా విలేకరులందరూ కూడా ముందే ధన్యవాదాలు. ఏదైతే మన సోదరుడు మూర్తి గారు చెప్పారో దాని ప్రకారంగా గత రెండు సంవత్సరాల నుంచి, రెండున్నర సంవత్సరాల నుంచి ఏదైతే నైట్ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయో, ఒక జైలు రోడ్ దగ్గర కాదు, అటు కోస్టల్ ఘాట్ నుంచి ఆ విశాలాక్షి నగర్ వరకు ఉన్న ఫుడ్ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దీని మీద దళారులు కోట్లాది రూపాయలు దండుకుంటున్నారు. దీంట్లో పాలకవర్గంలో ఉన్న ఎవరైతే మేయర్ గారు ఉన్నారో, మేయర్ గారితో పాటు ఉన్న షాడో ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారో. దీని మీద దర్యాప్తు జరిపించండి, దీనికి సంబంధించి ఎంక్వైరీ చేసి బాధ్యులైన చర్య తీసుకొని చెప్పేసి మేయర్ గారికి కౌన్సిల్లో చెప్తే ఎన్నిసార్లు చెప్పినా సరే నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితి ఉంది. దీనిలో పూర్తి భాగస్వామి మేయర్ గారు. దీంట్లో మేయర్ గారికి మంత్లీలు వెళ్తున్నాయి. దానివల్లే మేయర్ గారు దీని మీద చర్య తీసుకోవడానికి కారణాలు. ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి చాలా మంది అధికారులు gvmcలో దృష్టి వేసి కూర్చున్నారు. రూల్ ప్రకారంగా రెండున్నర మూడు సంవత్సరాలు దాటితే అధికారి ప్రతి అధికారి కూడా ట్రాన్స్ఫర్ అవ్వాలి. ట్రాన్స్ఫర్ అయ్యి పక్క జిల్లాకి వెళ్తున్నారు. జిల్లాకి వెళ్ళి ఒక నెల రెండు నెలలు చేసి మళ్ళీ సేమ్ మాతృ సంస్థలో ఉన్న gvmc మళ్ళీ వచ్చేసి ఇక్కడ దృష్టి వేసి కూర్చో పరిస్థితుంది. దీనివల్ల ఏంటంటే దళారులు భయపడలేదు, అధికారులు కూడా చిత్తశుద్ధితో పనిచేయట్లేదు. ఏదైతే మేయర్ గారు ఉన్నారో గతంలో చాలా సార్లు దీని మీద కౌన్సిల్లో ప్రస్తావన చేయడం జరిగింది. జీరో అవర్లు అడుగుతున్నాం, దాని మీద సమాధానం లేదు. లాస్ట్ జీరో అవర్లు అడిగితే మేయర్ గారు దీనివల్ల కార్పొరేషన్ ఇంత ఆదాయం గండి పడుతుంది, ఓది సెంట్రల్ పార్క్ దగ్గర ఉన్న ఫుడ్ కోర్టు సుమారుగా సంవత్సరానికి నేను నా లెక్క ప్రకారం అయితే మేయర్ గారు ఇచ్చిన లెక్క ప్రకారం నూట ఇరవై మూడు షాపులు అని చెప్పేసి కమిటీ అడగడం జరిగింది. ఓకే, నూట ఇరవై మూడు షాపులు లెక్క వేసుకుంటే నెలకి రోజుకి నలభై తొమ్మిది వేల రెండు వందలు వస్తుంది. నెలకు లెక్కేసుకుంటే పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు వస్తుంది. సంవత్సరానికి లెక్కేసుకుంటే కోటి డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది. ఎవరికి వెళ్తుంది ఈ ఆదాయం? ప్రతి షాపు వాడు కూడా నాలుగు వందల రూపాయలు ఇస్తున్నానని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. అక్కడ ఈ ఆదాయం ఎవరికి వెళ్తుంది, ఎవరు తీసుకుంటున్నారు? దాంతోపాటు అడ్వాన్స్లు ఉన్న షాపులు ఏదైతేనే ఒక్కో షాప్ మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు షాపుని బట్టి అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? ఎందుకు దీన్ని చర్య తీసుకున్నారు మేయర్ గారు? మీకు భాగస్వామ్యం లేకపోతే, మీ వెనకాల అధికారులు పెద్ద అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భాగస్వామ్యం లేకపోతే ఎందుకు ఖాళీ చేయట్లేదు? gvmc ఆదాయం ఎందుకు గండి కొడుతున్నారు? దీనికి ఆంతర్యం ఏమిటి? సుమారుగా ఈరోజు కార్పొరేషన్ సిబ్బంది స్వే స్వీపర్స్ కానీ క్లీనింగ్ చేయడానికి ఒక నలుగురు వర్కర్లు పెడుతున్నారు. నలుగురు వర్కర్లకి రోజుకి సుమారుగా ఆ నెల నెల మొత్తం మీద చూ సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే పది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఓన్లీ వర్కర్కి అవుతుంది. ఒక వర్కర్కి రోజుకి ఏడు వందల రూపాయలు, నలుగురు వర్కర్లు పెడితే సుమారుగా నెలకి ఎనభై నాలుగు వేలు అయితే పన్నెండు లెక్కేసుకుంటే పది లక్షల ఎనిమిది వేల రూపాయలు ఓన్లీ వర్కర్కి మనం శాలరీ ఇస్తున్నాం. అదేవిధంగా క్లాప్ వెహికల్స్, ఒక చెత్త వెహికల్, ఒక చెత్త మొత్తం టోటల్ కలెక్ట్ చేసి పట్టుకెళ్ళాక ఒక క్లాప్ వెహికల్ లెక్కేసుకుంటే నెలకు అరవై ఐదు వేలు, సంవత్సరానికి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు క్లాప్ వెహికల్ అద్దెస్తున్నాం అక్కడ చెత్త కలెక్ట్ చేయడానికి. ఇంత గండి ఆదాయం సుమారుగా నెలకి సంవత్సరానికి పద్దెనిమిది లక్షల రూపాయలు gvmc ఖర్చు పెడుతుంది.
మరి gvmc ఖర్చు పెట్టిన తర్వాత కూడా అక్కడ ఎందుకు అధికారులు దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదు? యాభై లక్షల రూపాయలు ఇప్పిస్తాను, ఎవరికైనా మీరు టెండర్ ఇవ్వండి, ఇప్పించండి, ఇస్తే బాగుంటుంది చెప్పేసి ఆదాయం వస్తుందని చెప్తే మేయర్ దాని మీద చలనం లేదు. గత కౌన్సిల్ అడగడం జరిగింది, మొన్న కౌన్సిల్ కూడా అడిగాం, అడిగితే దానికి సమాధానం లేదు. ఏదైతే జీవీఎంసీలో నైట్ ఫుడ్ కోర్టుల మీద సుమారుగా కోట్లాది రూపాయలు gvmc ఆదాయం గండి పడుతుంది. దీని మీద ఉన్నత స్థాయి కమిటీ వేయాలి, అవసరమైతే విజిలెన్స్ కూడా ఎంక్వైరీ జరిపించి బాధ్యులైన మీద చర్య తీసుకోకపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా gvmc ధర్నా కూడా కూర్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మేయర్ గారు మీకు చేత కాకపోతే మీరు ఆ సీట్ల కింద దిగిపోండి, మేము చేసి చూపిస్తాం. ఉన్నత స్థాయి కమిటీ వేయించండి.